ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినమందు దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. తలలు వంచినట్లయితే చిన్న ప్రార్థనతో నేటి వాక్య ధ్యానంలోనికి ప్రవేశిద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, గొప్ప దేవుడా, సర్వోన్నతుడా, జీవాధిపతి, మీ ఘనమైన నామానికి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమందు మీ సన్నిధిలో చేరి మీ మాటలు ధ్యానించడానికి మీరు మాకిచ్చిన కృపను బట్టి మీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మీ ప్రియ బిడ్డలు ఏ స్థలమందుండి, ఏ ప్రాంతమందుండి ఈ మాటలు వింటున్నప్పటికీ ప్రతి ఒక్కరిని మీరు దర్శించి మీ వాక్కు చేత వారిని ఉజ్జీవపరిచి బలపరచుమని, పరిశుద్ధాత్మ కార్యమును ప్రతి ఒక్కరి జీవితాల్లో జరిగించుమని యేసు దివ్యనామమును అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ దినమందు కీర్తనల గ్రంథము ముప్పై రెండవ కీర్తన మనము ధ్యానం చేసుకుందాం. ముప్పై రెండవ కీర్తన దావీదు భక్తుడు రాస్తూ ఉన్నాడు. దైవ ధ్యానము అని దానికి పేరు పెట్టబడింది. ఈ కీర్తన అంతా చదివితే పశ్చాత్తాపములో ఉండే శక్తి ఏ విధంగా ఉంటుందో కీర్తనకారుడు కారుడైనటువంటి దావీదు రాస్తూ ఉన్నాడు. దావీదు దేవుని యొక్క హృదయానుసారుడుగా పిలువబడ్డాడు. దేవునిని ఎంతగానో చిన్ననాటి నుండి ఆరాధిస్తూ దేవుని యందు అపారమైన విశ్వాసం కలిగి జీవించిన భక్తుడు. ఎన్నో కీర్తనలు రాశాడు, పాడాడు. దేవుని యొక్క సన్నిధిలో గంతులు వేస్తూ దేవుణ్ణి స్తుతించినటువంటి గొప్ప ఆరాధికునిగా ఉన్నట్లుగా మనకు లేఖనాలు చూపిస్తూ ఉన్నాయి. అయినప్పటికీ దావీదు మానవ మాతృనిగా తనలో ఉన్నటువంటి బలహీనతలను బట్టి కొన్ని మార్లు ఆయా విషయాల్లో తప్పు చేసినట్లు కూడా బైబిల్లో దావీదు యొక్క తప్పిదాల గురించి, పాపముల గురించి కూడా రాయడం అన్నది జరిగింది. ప్రియులారా, దావీదు చేసిన తప్పిదాలను బట్టి దావీదు వాటిని దాచుకోకుండా వాటిని ఒప్పుకొని విడిచిపెట్టాడు. ఒకసారి వ్యభిచారం చేశాడు, మళ్ళీ దాని జోలికి ఆయన వెళ్ళలేదు. ఒకసారి దేవుని చిత్తము లేకుండానే జనాభా లెక్కలు వేశాడు, మళ్ళీ దాని జోలికి ఆయన వెళ్ళలేదు. దేవుని యొక్క చిత్తానికి విరుద్ధంగా పాపము చేసినప్పుడు ఆయన గ్రహించుకొని దాని నుండి తిరిగి దేవుని తట్టు తిరిగి మారు మనసు, పశ్చాత్తాపాన్ని తన హృదయంలో కలిగి దేవునికి ఇష్టంగా ఆయన జీవించాడు. యాభై ఒకటవ కీర్తన బెత్షెబాతో పాపం చేసిన తర్వాత రాసిన కీర్తన మనందరికి తెలుసు. ఈ యొక్క కీర్తన ఏ సందర్భంలో రాయబడిందో మనకు తెలియదు, కానీ పశ్చాత్తాపం యొక్క శక్తి ఏ విధంగా ఉంటుందో, పశ్చాత్తాప పడకపోతే ఆ యొక్క భారం మనిషి హృదయం మీద ఏ విధంగా ఉంటుందో కీర్తనకారుడు చాలా స్పష్టంగా వివరిస్తూ ఉన్నాడు. చాలాసార్లు మనం పాపంలోనే జీవించడానికి ముందుకు కొనసాగుతూ ఉంటాం. పశ్చాత్తాప పడటానికి ఇష్టపడం. మనం చేసే పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టడానికి ఇష్టపడం. ఒక భక్తుడు అంటాడు, చేసిన పాపాలను ఒప్పుకోవడం సులభమే కానీ చేయాలనుకుంటున్న పాపాలను ఒప్పుకోవడమే కష్టం అన్నాడు. మనము ఇంటెన్షనల్గా ఒక పాపాన్ని చేయాలి అనుకున్నప్పుడు దాన్ని ఒప్పుకోవడం కష్టమవుతుంది. ఎందుకంటే అది చేయాలనేటువంటి మనస్సు మనలో ఉంటుంది కనుక. అయితే మనము ఆ పాపమును చేయాలి అనే ఉద్దేశాన్ని మానుకున్నప్పుడే అది నిజమైన పశ్చాత్తాపము అని దేవుని యొక్క వాక్యములో మనము నేర్చుకుంటూ ఉన్నాం. పశ్చాత్తాపము అనే మాటకు జేఐ ప్యాకర్ అనేటువంటి దైవభక్తుడు ఏమని దానికి డెఫినేషన్ ఇస్తూ ఉన్నాడంటే, పశ్చాత్తాపం అనే మాటకు జేఐ ప్యాకర్ ఇచ్చేటువంటి డెఫినేషన్ ఏమిటంటే, ఆయన ఇచ్చే నిర్వచనం ఏమిటంటే, Repentance is more than just sorrow for the past. గతములో మనము చేసిన కార్యాల విషయమై మనము కేవలము బాధపడటం మాత్రమే కాదు పశ్చాత్తాపం అంటే. అయ్యో ఇలా చేశాను అని బాధపడటం మాత్రమే కాదు. Repentance is a change of mind and heart. మన యొక్క మనస్సు, మన యొక్క హృదయము యొక్క మార్పు అంటాడు. A new life of denying self and serving the Savior as king in self's place. ఒక వ్యక్తి యొక్క అహమును, ఒక వ్యక్తి యొక్క తన యొక్క నేను అనేటువంటి భావమును తృణీకరించి, తన్ను తాను తృణీకరించి త్యజించి అనే మాట ప్రభువు చెప్పినట్లుగా తన్ను తాను తృణీకరించుకొని తన స్థానములో, తన యొక్క అహము స్థానములో రక్షకుణ్ణి, ప్రభువుని రాజుగా ప్రతిష్ఠించుకోవడమే పశ్చాత్తాపం. నేను కాదు ఇంకా నా జీవితానికి ప్రభువు, దేవుడే, యేసయ్యే నా ప్రభు అని చెప్పడమే పశ్చాత్తాపం అని జే ప్యాకర్ అనేటువంటి దైవజనుడు అంటాడు. కీర్తనకారుడైనటువంటి దావీదు ముప్పై రెండవ కీర్తనలో రాసినటువంటి ఆశీర్వాదాల గురించి, పశ్చాత్తాపం పడినప్పుడు, పొందినప్పుడు దేవుని ఆ ఆశీర్వాదాలు ఏ విధంగా ఉంటాయో అవి రోజు మనం ధ్యానం చేసుకుందాం. ముప్పై రెండవ కీర్తన మొదటి వచనం చదువుతున్నాం చూడండి. మొదటి రెండు వచనాలు. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. ధన్యుడు అనే మాట హెబ్రీ యొక్క అండర్స్టాండింగ్, హీబ్రూస్ యొక్క అండర్స్టాండింగ్లో మనకు అర్థమయ్యేది ఏంటంటే, ధన్యతలో మనకు ఆనందం అనే మాట కనబడుతుంది. ధన్యుడు అంటే ఆనందించువాడు, ధన్యుడు అంటే సమృద్ధి కలిగిన వాడు, ధన్యుడు అంటే సంక్షేమం కలిగిన వాడు. ఈ మూడు వస్తాయి: ఆనందము, సమృద్ధి, సంక్షేమం. ఆ సమృద్ధి ఏ విధమైన సమృద్ధి అంటే దేవుని యొక్క సన్నిధిలో దొరికే సమృద్ధి. ఆత్మలో తృప్తి కలిగి జీవిస్తాడు, ఆత్మలో సంతోషం కలిగి జీవిస్తాడు. గిల్టీ కాన్షియన్స్తో చాలామంది పడుకుంటూ ఉంటారు, నిద్ర పట్టదు. అందుకే అంటూ ఉంటారు, శుభ్రమైనటువంటి పరిశుభ్రమైనటువంటి మనస్సాక్షే మెత్తని దిండు అంటారు. అది ఇచ్చే నిద్ర మరే దిండు కూడా ఇవ్వలేదు అని చెప్తూ ఉంటారు. అందుకే నిజమైన ఆశీర్వాదం ఎక్కడి నుండి వస్తుంది, ఎలా వస్తుందంటే పశ్చాత్తాపం పొందినప్పుడు, మన పాపములు పరిహరించబడినప్పుడు, మన పాపములకు ప్రాయశ్చిత్తము పొందినప్పుడు. అవును, మన పాపాలకి ప్రాయశ్చిత్తం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చేశారు. ఆ ప్రాయశ్చిత్తాన్ని మన పాపములకు ఆపాదించుకొని, ఆయన చేసిన బలియాగాన్ని ఆపాదించుకొని, అనగా అయ్యా నువ్వు నా కోసం చచ్చిపోవంటే సరిపోదు, మనం మన పాపమును ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టినప్పుడు, ఆ పశ్చాత్తాపాన్ని పొందినప్పుడు, ప్రాయశ్చిత్తాన్ని పొందినప్పుడు, పరిహారం పొందినప్పుడు అటువంటి వాడు ధన్యుడు, ఆశీర్వదింపబడిన వాడు అని చెప్తాడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు, ఆత్మలో కపటము లేని వాడు ధన్యుడు. దేవుడే మనల్ని చూసి వీడు నిర్దోషి అని చెప్పినప్పుడు అదే నిజమైన ధన్యత, అదే నిజమైన ఆశీర్వాదము అని కీర్తనకారుడు అని దావీదు చెప్తున్నాడు. మూడో వచనములో అంటాడు, మూడు నాలుగు వచనాల్లో చూసినప్పుడు ఒకడు పశ్చాత్తాప పడకుండా, తన పాపాన్ని ఒప్పుకోకుండా, దాన్ని విడిచిపెట్టకుండా, దాన్ని దాచుకుంటూ తిరిగేవాడు మనకి హృదయ స్థితి ఏ విధంగా ఉంటుందో చెబుతూ ఉన్నాడు. అదేంటంటే, నేను మౌనినై ఉండగా, అనగా నా నోరు విప్పి ప్రభువా నేను పాపం చేశాను నన్ను క్షమించు అని చెప్పకుండా నేను మౌనినై ఉండగా, దినమంతయు నేను చేసిన నా ఆర్తధ్వని వలన, ఎన్నో విషయాల్లో నేను వేదన చెంది ఆర్తధ్వనులు చేస్తున్నాను, కానీ పాప పాపాన్ని మాత్రం నేను ఒప్పుకోవడం లేదు, పశ్చాత్తాపం మాత్రం నేను పొందటం లేదు. ఇలా చేస్తూ ఆర్తధ్వనులు చేస్తున్నా కానీ పాపం ఒప్పుకోవట్లేదు, కాబట్టి నా ఎముకలు క్షీణించినవి అంటాడు. పాపం ఒప్పుకోకుండా నా జీవితంలో అది, నా జీవితంలో ఇది అంటూ ఆర్తధ్వనులు చేసినంత మాత్రంలో మన జీవితాల్లో వచ్చే లాభమేమీ ఉండదు. ఎముకలు క్షీణించే స్థితిలోనికి మనం వెళ్ళిపోతూ ఉంటాం. కనుక దావీదు అంటాడు, దివారాత్రులు నీ చెయ్యి నా మీద బరువుగా నుండెను, నా నా సారము వేసవి కాలమున ఎండినట్టయిను. ఎండాకాలం చెట్లు నీళ్లు లేక ఎండ తగులుతూ ఉంటే ఏ విధంగా వడలిపోతాయో నా సారము కూడా అలా వడలిపోయి ఉంది. ఎందుకంటే నీ చెయ్యి నా మీద బరువుగా ఉంది. అంటే నీ దేవుని చెయ్యి మన మీద బరువుగా ఉండటం అంటే అర్థమేమిటంటే, మనం తప్పు చేసినప్పుడు దాని క్షమాపణ పొందకుండా మనము దాచుకుంటూ నేరస్తులముగా మనం జీవిస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క తీర్పు మన మీద ఆ విధంగా ఉంటూ ఉండగా అది మన హృదయానికి భారాన్ని కలుగు చేస్తుంది. దేవుని హస్తము మన మీద భారభరితంగా ఉంటుంది, అది ఆశీర్వాదకరంగా ఉండదు అని చెప్తా ఉన్నాడు. అయితే ఐదవ వచనము నుంచి పశ్చాత్తాపపడినప్పుడు ఏం జరుగుతుంది అని నాలుగు ప్రాముఖ్యమైన విషయాలు చెప్తా ఉన్నాడు. మొట్టమొదటగా మన పాపమును మనం ఒప్పుకున్నప్పుడు క్షమాపణ మనకు లభిస్తుంది, క్షమాపణ లభిస్తుంది.
ఐదవ వచనములో అంటాడు, నా దోషమును కప్పుకొనక నా ఎదుట నా నీ ఎదుట నా పాపము ఒప్పుకొంటిని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందును అనుకొంటిని, నీవు నా పాప దోషమును పరిహరించి ఉన్నావు. నేను ఎప్పుడైతే నా పాపాన్ని ఒప్పుకుందాం అనుకున్నానో నీవు నా పాపముని దోషమును నువ్వు పరిహరించావు, నన్ను క్షమించావు. పాప క్షమాపణ ఎప్పుడు వస్తుంది అంటే మనము పాపమును ఒప్పుకున్నప్పుడు మాత్రమే. నిజమైన పశ్చాత్తాపము పొంది నిజముగా దేవుని తట్టు తిరిగి దేవునిని మన ప్రభువుగా రాజుగా మనము మనము ప్రతిష్ఠించుకున్నప్పుడు మన పాపములు మనం ఒప్పుకుంటే దేవుడు క్షమిస్తాడు అని యోహాను భక్తుడు కూడా మొదటి యోహాను మొదటి అధ్యాయం తొమ్మిదో వచనములో చెప్తున్నాడు. మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును అని మొదటి యోహాను మొదటి అధ్యాయము తొమ్మిదో వచనములో యోహాను భక్తుడు చెప్పడం మనం చూస్తా ఉన్నాం. కనుక మనం పాపం ఒప్పుకున్నప్పుడు క్షమాపణ లభిస్తుంది. రెండవది, మన పాపం ఒప్పుకున్నప్పుడు మనకు కాపుదల లభిస్తుంది, దేవుని కాపుదల. ఆరో వచనములు అంటాడు, కావున నీ దర్శన కాలమందు భక్తి గల వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు. దేవుడు మనకు అందుబాటులో ఉన్నప్పుడు అని ఆంగ్ల తర్జుమాలు చెప్తూ ఉన్నాయి. దేవుని దర్శన కాలమందు, దేవుడు మనల్ని దర్శించడానికి వచ్చినప్పుడు, దేవుడు మనకు అందుబాటులోనే ఉన్నప్పుడు మనము మనము భక్తి గలవారం అందరము కూడా ఆయనకు ప్రార్థన చేస్తాం. మనం పాపం ఒప్పుకుంటాం, దేవుడు పాపాన్ని పరిహరిస్తాడు, మనం ప్రార్థన చేస్తాం. అప్పుడు విస్తార జల ప్రవాహములు పొరలి వచ్చినను నిశ్చయముగా అవి వారి మీదికి రావు. ఎవరైతే తమ పాపముల పరిహారాన్ని పొందుకొని దేవుని దేవుడు దర్శించు కాలమున దేవునికి మొర్రపెట్టువారుగా ఉంటారో వారిపైకి విస్తార జల ప్రవాహములు పొరలి వచ్చినను అవి నిశ్చయముగా వారి మీదికి రావు అని. దేవుని కాపుదల అటువంటి వారి మీద ఉంటుంది అంటాడు. కీర్తనల గ్రంథంలోనే నలభై ఆరవ కీర్తన మొదటి వచనములో దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు అనే మాట కూడా మనం చూస్తాం. కనుక ప్రియులారా, మన పాపమును ఒప్పుకున్నప్పుడు పరిహారాన్ని పొందుకుంటాం. పరిహారం పొందిన వారముగా ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థనకు జవాబిచ్చి దేవుడు మనలను శ్రమలో కాపాడేవానిగా ఉంటాడు. మూడవదిగా దేవుడు మనలను విడిపిస్తాడు. మన శ్రమలో నుండి మనలను విడిపించేవాడు. మనం పశ్చాత్తాపం పొంది దేవుని తట్టు తిరిగి మొర్ర పెట్టినప్పుడు దేవుడు మనలను విడిపిస్తాడన్నమాట ఏడవ వచనంలో చూస్తాం. నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు అంటాడు. నేను శ్రమలో ఉన్నప్పుడు నన్ను కాపాడువాడవు నీవే. షడ్రకు మేషాకు అబేద్నెగోలు వారు అగ్నిగుండములో ఉన్నారు, కానీ అగ్నిగుండములో ప్రభు వారిని కాపాడాడు. అగ్నిగుండములో నుండి బయటకు తెచ్చింది కూడా అదే దేవుడు అంటాడు. నీవు నన్ను శ్రమలో నుండి విడిపిస్తావు అంటాడు.
కీర్తన గ్రంథం ముప్పై నాలుగవ కీర్తనలో నాలుగవ వచనంలో చెప్పబడుతున్న మాట, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను అనే మాట మనం చూస్తాం. అన్ని భయాల్లో నుండి, అన్ని ఆపదల్లో నుండి ఆయన నన్ను తప్పిస్తాడు. నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించదు అని కీర్తన గ్రంథం ముప్పై రెండవ కీర్తన ఏడవ వచనంలో చెప్పబడినట్లుగా మనము పాపము నొప్పుకున్నప్పుడు, ప్రార్థించినప్పుడు మన ప్రార్థన ఆలకించి దేవుడు విడిపించేవానిగా ఉంటాడు. అంతేకాకుండా దేవుడు ఆనందముతో మనల్ని నింపుతాడు, సంతోష గానాలతో మనల్ని నింపుతాడు. పాపములో జీవించువాడు ఆనందించలేడు, పాపంలో జీవించువాడు సంతోషించలేడు, పాపంలో జీవించువాడు దేవుని స్తుతించలేడు, పాపంలో జీవించువాడు సంతోష గానములతో దేవుని సన్నిధిలో ఆనందించలేడు. ఎందుకంటే దేవుని హస్తం బరువుగా తన మీద ఉంటా ఉంటుంది, తన ఎముకలు క్షీణించిపోతూ ఉంటాయి, తను చాలా విచారంగా ఉంటూ ఉంటాడు. బయటికి నవ్వు పులుపుకోవచ్చు కానీ అంతరంగమందు విచారము కలిగి జీవించే వ్యక్తిగా ఉంటాడు. తన పాపము తనను కృంగదీసేదిగా ఉంటుంది. కీర్తనకారుడు ఈ ముప్పై రెండవ కీర్తన ఏడవ వచనములో అంటాడు, రెండవ లైన్లో, వి విమోచన గానములతో నీవు నన్ను ఆవరించదవు అంటాడు. You surround me with songs of praise. విమోచన గానములతో, సాంగ్స్ ఆఫ్ డెలివరెన్స్, విమోచించే దేవుడు నన్ను విమోచించాడు కనుక ఆనందించి సంతోషించి పాటలు పాడుతూ దేవుని స్తుతించే ఆ కృపను దేవుడు నాకు అనుగ్రహిస్తాడు అని కీర్తనకారుడు చెప్తా ఉన్నాడు. నిజంగా మన యొక్క పాపము నుండి విడిపించిన దేవుడు, మన శ్రమలలో మనకు తోడై ఉండి వాటి నుండి విడిపించుకుంటూ వస్తున్న దేవుడు, ఒక విధంగా చెప్పుకోవాలంటే ఆయన నామ మహిమార్థమై మనలను బాహాటముగా లోకానికి చూపించే ఒక జయోత్సవంలో ఊరేగిస్తున్నాడు అని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. కీర్తన అపోస్తులైన పౌలు అంటాడు, ఈ మాట అంటాడు, రెండు చోట్ల రాస్తున్నాడు. రెండవ కొరింథీ రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో ఈ మాట రాస్తాడు. కొలస్సీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో ఈ మాట రాస్తాడు. రెండవ కొరింథీ రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో, మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను కనుపరుచుచు ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము. విజయోత్సవము అనే మాట రోమీయుల యొక్క సామ్రాజ్యపు సందర్భాలలో మనము దాన్ని అర్థం చేసుకుంటే, ఒక రోమ శతాధిపతి కానీ, ఒక రోమ మిలిటరీ అధికారి కానీ తన సైన్యాన్ని వేసుకొని ఇతర ప్రాంతాల మీదకి యుద్ధానికి వెళ్ళి ఓడిపోతే ఓడిపోతాడు, కానీ గెలిచాడంటే ఎలా వస్తాడంటే ఆ పట్టణానికి తను ఏ పట్టణం నుంచి వెళ్ళాడో ఆ పట్టణంలో ఉన్న రాజమార్గంలో గుండా ఏ విధంగా వస్తాడు అంటే విజయోత్సవముతో అతను వస్తాడు. ఎలా వస్తాడు విజయోత్సవంతో అంటే, ఆ ప్రొసెషన్, ఆ ఊరేగింపు ఏ విధంగా ఉంటుందంటే, ఫస్ట్ ఎవరుంటారంటే సాంబ్రాణి పొగేసేవారు ఉంటారు. సాంబ్రాణి పొగేసుకుంటూ వాళ్ళు వెళ్తూ ఉంటే వీధుల్లో ఆ పొగంతా కూడా, సువాసన అంతా కూడా వీధుల్లో నుండి ఆ గృహాల్లోనికి వెదజల్లబడుతూ ఉంటే ఆ ఏదో ఒక గొప్ప సంగతి జరుగుతుంది అని వారు తెలుసుకునేవారు. సాంబ్రాణి పొగేసుకునే వేసుకుంటూ వెళ్ళే వారి వెనక ఇంకెవరుంటూ ఉండేవారంటే, ఈ ఎవరినైతే వీళ్ళు ఓడించారో వాళ్ళతో పాటుగా వచ్చినటువంటి ఆ యొక్క సైనిక అధికారి ఎవరైతే ఉంటాడో ప్రాముఖ్యంగా ఆ అధికారి రథం వెళ్తూ ఉంటుంది. ఆ అధికారి చాలా గర్వంగా తన ముందు వాయిద్యాలు వాయించుకుంటూ, తన ముందు చప్పట్లు కొట్టుకుంటూ, తన ముందు ఈ సాంబ్రాణి పొగేసుకుంటూ వెళ్తుంటే చాలా గర్వంగా వస్తాడు. అతని వెనక ఎవరుంటారు అంటే తనతో పాటు ఉన్న వారు ఉంటారు. వారి వెనక ఎవరుంటారు అంటే ఎవరైతే ఓడిపోయారో వారిలో ప్రముఖుల్ని ఏం చేస్తారో తెలుసా అండి? రథాల మీద కూర్చోబెట్టరు. రథ చక్రాలకు వారి యొక్క దిగంబరంగా వారిని కట్టేసి, రథ చక్రాలకు కట్టేసి ఆ రథం చక్రం తిరుగుతూ ఉంటే వాళ్ళు కూడా తిరుగుతూ ఉంటారు. ఆ విధంగా వాళ్ళని ఊరేగింపుగా తీసుకొస్తారు. ఎందుకంటే వీడిని నేను ఓడించాను అని చూపించడానికి. చాలా క్రూరమైన పరిస్థితి అది. ఆ తర్వాత దోచుకొచ్చిన సొమ్మంతా కూడా, కొల్ల సొమ్మంతా కూడా ఆ వెనక ఊరేగింపుగా వస్తుంది. ఇది వీధులు రాజమార్గాల్లో తిరుగుతూ ఉంటే ప్రజలు చూసి మా యొక్క సైనికాధికారి గొప్ప విజయాన్ని సంపాదించుకున్నాడు అని చాలా ఆనందించి సంతోషించే ఆ పదాన్ని పౌలు భక్తుడు వాడుతున్నాడు. మనల్ని ఊరేగిస్తున్నాడట. మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తును గూర్చిన జ్ఞానము యొక్క సువాసనను కనుపరచుచు ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రము. రక్షింపబడు వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవునికి క్రీస్తు సువాసన అయి ఉన్నాము. నశించుచున్న వారికి మరణార్థమైన మరణపు వాసనగాను, రక్షించబడుచున్న వారికి జీవార్థమైన జీవపు వాసనగాను ఉన్నాము. ఒక గొప్ప ఊరేగింపు. మేము వాసనగా ఉన్నాం. మా వాసన అదే సెంటు చనిపోయిన దగ్గర ఒకలాగా అనిపిస్తుంది, బ్రతుకున్న దగ్గర ఒకలాగా అనిపిస్తుంది, పెళ్లిలో ఒకలాగా అనిపిస్తుంది. ఇంకొక చోట ఈ మాట రాస్తాడు, విజయోత్సవం అనే మాట రాస్తాడు. అసలు ఇదంతా ఎలా జరిగింది అని రాయడానికి చెప్పుకుంటూ వస్తూ కొలసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనములో అంటాడు. పదమూడు నుంచి చదువుకుంటూ వెళ్తాను. మరియు అపరాధముల వలన శరీరమందు సున్నతి పొందక యుండుట వలనను మీరు మృతులయ్యుండగా దేవుడు రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేతిరాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి. ఎలా జరిగింది విజయోత్సవం? ఎలా సాధ్యమైంది అంటే, మనకు వ్యతిరేకంగా ఉన్న పాపపు చిట్టా అంతటిని క్రీస్తు రక్తంతో తుడిచి సిలువకు మేకులు కొట్టి ఆయన ఏం చేస్తున్నాడంటే, సాతానుని నిరాయుధునిగా చేసేశాడు. అదే అదే అంటాడు పదిహేను వచనములో, ఆ మన అపరాధాలన్నీ క్షమించేశాడు కాబట్టి ఆయనతో కూడా మిమ్మల్ని జీవింప చేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి, ప్రధానులు అధికారులు అంటే సాతాను సంబంధమైన ఆ క్యాడర్ గురించి మాట్లాడుతున్నాడు. నిరాయుధులుగా చేసి వారి చేతిలో ఉన్న ఆయుధాన్ని తీసేశారు. సాతాను చేతిలో ఉన్న ఆయుధం ఏంటో తెలుసా? నీకు నాకు వ్యతిరేకమైన ఆయుధం నీ పాపపు చెట్ట, నా పాపపు చెట్ట. దీన్ని ఎత్తేసాడు దేవుడు, క్షమించేశాడు. ఇంకా వాడి చేతిలో ఏమీ లేదు. మనం డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఏదన్నా ఒక ఎలక్ట్రానిక్ ఐటెం కొనుక్కుంటే బిల్ ఇస్తాడు. బిల్ ఇచ్చిన తర్వాత ఫస్ట్లో చెప్పేవాళ్ళు, ఇప్పుడు చెప్పట్లేదు కానీ దీన్ని జిరాక్స్ తీసి పెట్టుకోండి అనేవారు. ఎందుకు? ఏదన్నా దీనికి వారంటీ ఏదన్నా ఉపయోగించుకోవాలంటే ఎక్కడ కొన్నారని తెలుసుకోవడానికి ఆ బిల్లు మనకు కావాలి. బిల్లు ఉంది కదండి అని అంటే, అవును ఉందండి, కానీ దాని మీద ఉన్న అక్షరాలు కొన్ని రోజులకు చెరిపోతాయండి, కాబట్టి జిరాక్స్ తీసుకోండి అని చెప్తూ ఉండేవారు. అలాగా మన పాపపు చిట్టాను తుడిచేశాడంట దేవుడు. తుడిచేసి నిరాయుధునిగా వాడిని చేసేసి మనల్ని ఊరేగించుకుంటూ వస్తున్నాడు. సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరిచెను. వేడుక అందరూ చూసేలాగా సాతానుడు అవమానానికి గురవుతూ ఉన్నాడు నీ జీవితం ద్వారా, నా జీవితం ద్వారా. అది ఎప్పుడు జరుగుతుంది? మనం పశ్చాత్తాపపడినప్పుడు. ఒక చిన్న సండే స్కూల్ స్టోరీ చెప్తా ఉంటారు. తల్లిదండ్రులు ఇద్దరు ఊరు వెళ్తూ ఒక వారం రోజులు అక్క తమ్ముడిని ఇద్దరిని కూడా ఇంట్లో పెట్టి వెళ్ళారట. తమ్ముడికి ఒక చిన్న చిన్నోడు కాబట్టి వాడికి ఒక బాధ్యత అప్పచెప్పారు. స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాతరే నువ్వు బాతుల్ని కొంచెం అలాగా పెరట్లో తిప్పి మళ్ళీ తీసుకొచ్చి దాన్ని కూప్లో పెట్టేసేయాలని చెప్పారు. అక్కకి నువ్వు అన్నం వండాలమ్మా, కూర వండాలి, కొంచెం తమ్ముడి సాయం కూడా తీసుకో, కానీ పెద్దదానివి కాబట్టి మిగతా పనులు చేయాలని చెప్పారు. ఈ చిన్నోడు ఏం చేశాడంటే ఫస్ట్ రోజే ఆ బాతుల్ని తోలుతూ తోలుతూ చిన్న రాయేసి కొడితే ఆ బాతులు అటు ఇటు వెళ్తున్నాయని అది వెళ్ళి ఒక బాతుకు తగిలి బాతు చనిపోయిందట. చనిపోతే అది అక్క చూసి తల్లిదండ్రులు చెప్పి దాన్ని భయంతో ఆ బాతుని రహస్యంగా పాతి పెట్టడానికి ప్రయత్నం చేసేటప్పుడు అక్క చూసేసింది. చూసేసి ఏంట్రా అంటే ఇంకేం చేస్తాడు, దొరికిపోయాడు కుర్రోడు. కాబట్టి అప్పుడు ఏం చేయాలో అర్థం కాక అక్క మమ్మీ డాడీకి చెప్పకక్క అంటే సరే చెప్పను కానీ నేను చెప్పిన పని అలా నువ్వు చేయాలి అందంట. సరే అలాగే అక్క అన్నాడు. వాడు బాతులను చూసుకోవడమే కాకుండా ఆ ఇంట్లో పనులన్నీ చేపిస్తుందంట, తన పనులన్నీ చేపిస్తుందంట, తనకిచ్చిన పనులన్నీ చేపిస్తుందంట. అక్క ఏంటక్క అంటే బాతు అంటుందంట. ఇంకేం చేస్తాడు, చచ్చినట్టు చేస్తున్నాడు వాడు చిన్నోడు పాప. ఏడు రోజులు అయిపోయింది, తల్లిదండ్రులు వచ్చారు. వచ్చిన తర్వాత వీడు చాలా విచారంగా ఉన్నాడు. వారిద్దరికి ఏదో మిఠాయి తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు ఇద్దరికి ఇస్తే పక్కకి వెళ్ళిన తర్వాత రేపు బయట పక్కకు రా అందంట. ఏంటక్క అంటే ఆ మిఠాయి నాకు ఇవ్వు అందంట. అక్క ఇది నాకు ఇచ్చింది కదా అంటే బాతు అంటుందంట. ఏం చేస్తాడు, ఇచ్చేశాడు. బాధగా ఒక మూలన కూర్చొని ఉంటే కొడుకు బాధను చూసిన తండ్రి వాడిని పిలిచి ఏంట్రా అంటే మొత్తానికి బుజ్జగిస్తే వాడు చెప్పాడంట, డాడీ ఇలా ఇలా జరిగిందని చెప్పినప్పుడు ఏం బాధపడబాకరా, అక్క ఎంత పని చేసిందా, బాతే కదా చచ్చిపోయింది, సరేలే కానీ అని చెప్పేసి నువ్వు మాత్రం ఇక నుండి అక్క చెప్పింది అలాంటి ఎక్స్ట్రా పనులు ఏం చేయబాకు, భయపడొద్దులే, నేనేమనలే అన్నారంట. కొంతసేపటికి వాళ్ళ అక్క వచ్చింది. వచ్చిన తర్వాత రైట్ రారా అందంట. ఏ అన్నాడంట. అంటే లే ఈ పని చేసి పెట్టు అన్నాడంట. అమ్మ నువ్వు కదా చెయ్యాల్సింది అని తండ్రి అన్నాడంట ఆ కూతుర్ని. అంటే ఆ ఏం లేదు డాడీ అని చెప్పేసి పక్కకి వెళ్ళిపోయి, ఏంట్రా డాడీ ముందు వేషాలు వేస్తున్నావు, డాడీ ఉన్నారనా, బా డాడీ చెప్పమంటావా బాతు గురించి అన్నాడు అందంట. అంటే ఆ చెప్పుకో అన్నాడంట. అంటే డాడీ డాడీ అని చెప్పేసి ముందుకెళ్ళి డాడీ ముందుకెళ్ళి, డాడీ వీడు కావాలని కొట్టాడు డాడీ, చంపేశాడు డాడీ అని అది ఇదని చెప్తూ ఉంటే తండ్రి అన్నాడు అంటే, అమ్మా అవన్నీ నాకు తెలుసు, నువ్వు చేసిన తప్పు కూడా నాకు తెలుసు. ఒక గొప్ప విడుదల. ఎప్పుడైతే తన పాపాన్ని తన తప్పును ఒప్పుకున్నాడో ఇంకా ఎదుటి వ్యక్తికి ఏమాత్రము కూడా, ఎందుకంటే క్షమించబడ్డాడు గనుక మనల్ని హింసించే వారికి ఏమాత్రము కూడా మన మీద అధికారం లేదు. మన మీద నేరాలు మోపేవారికి, నేరాదు నేరారోపణ చేసేవారికి, సాతానుడు అపవాది అనే వాడికి పేరు ఎందుకంటే మన మీద అపవాదులు వేసేవాడు. ఎప్పుడైతే మనం ఒప్పుకుంటామో తండ్రి సన్నిధిలో, వాడొచ్చి మన మీద అపవాదులు మోపడానికి ఏమీ లేదు. ఎందుకంటే తండ్రి క్షమించి చిట్టాను తుడిచివేస్తాడు. చాలాసార్లు మనం పాపాన్ని కప్పుకోవడానికి ప్రయత్నం చేస్తాం. మన అతిక్రమములను కప్పుకున్నప్పుడు మనం వర్ధిల్లమని వాక్యంలో ఉంది, దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును అని. కనుక వచ్చే ఆశీర్వాదం ఏంటంటే పాపాన్ని ఒప్పుకోవడం వల్ల వచ్చే ఆశీర్వాదము క్షమాపణ దొరుకుతుంది, అదేవిధంగా కాపుదల దొరుకుతుంది, విమోచన విడుదల దొరుకుతుంది, అంతేకాకుండా సంతోషము దొరుకుతుంది అన్నమాట మనం చూస్తున్నాం. అందుకే ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపజేసి ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ చేత జయోత్సవముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరిచెను అన్నమాట అపోస్తలుడైన పౌలు కొర కొలసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడు నుంచి పదిహేను వచనాల్లో మాట్లాడటం మనం చూస్తాం. ముప్పై రెండవ కీర్తనలో మనం వచ్చి ఎనిమిది నుంచి పదకొండు వచనాలు చూస్తే ఇంకొన్ని విషయాలు చెప్తున్నాడు. ఏమంటున్నాడు అంటే, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడ నడవలసిన మార్గము నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను, బుద్ధి జ్ఞానము లేని గుర్రము వలనను గుర్రము వలనైనను కంచర గాడిద వలనైనను మీరు ఉండకుడి, అవి మీ దగ్గరకు తేబడినట్లు వాటి నోరు వారు వారుతోనూ కళ్ళెముతోనూ బిగింపవలెను. భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుచున్నవి, యెహోవా యందు నమ్మికించు వానిని కృప ఆవరించుచున్నది. నీతిమంతులారా యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లసించుడి, యథార్థ హృదయులారా మీ అందరూ ఆనందగానము చేయుడి. ఎందుకు ఆనందగానం చేయాలంటే మీరు ఆశీర్వదింపబడిన వారు కనుక. ఎందుకు ఆశీర్వదించబడ్డారు? మీరు క్షమాపణ పొందారు, మీరు కాపుదల పొందుతున్నారు, మీరు విమోచన పొందుతున్నారు, మీరు సంతోషాన్ని పొందుతున్నారు. ఎందుకు అంటే మీరు పశ్చాత్తాపపడినటువంటి వారు అని అంటారు. కనుక ప్రియులారా, మన జీవితాల్లో మన జీవితాలను పరిశీలన చేసుకొని ఒకవేళ దేవునికి అయిష్టమైనవి ఏవైనా ఉంటే మనము మన జీవితాల్లో మార్చుకొని ప్రభు తట్టు తిరుగుదాం. ఎరోల్ హల్స్ అంటాడు, Repentance is the turning of the whole heart from sin and Satan to serve God in newness of life. ఒక నూతనమైనటువంటి జీవితంతో జీవించడానికి పాపము నుండి, సాతాను నుండి మన హృదయాలను తిప్పి దేవుని తట్టు తిరగటమే పశ్చాత్తాపం అంటాడు. ఒక నూతన జీవితాన్ని జీవించడానికి క్రీస్తు యేసునందున్న వారు నూతన సృష్టి కనుక అటువంటి జీవితాలు జీవిద్దాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, జీవాధిపతి, ఈ దినమందు మీ సన్నిధిలో చేరి మీ మాటలు ధ్యానించుకునడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు. ప్రభువా, నిజంగా మా జీవితాలు ఎన్నో మార్లు మీకు అయిష్టమైన కార్యాలు జరిగిస్తూ ఉంటాం. కొన్నిసార్లు మా మాటల ద్వారా, చూపుల ద్వారా, క్రియల ద్వారా మమ్మల్ని క్షమించండి. ఎవరైనా ఈ మాటలు వింటున్న వారిలో ఎవరైనా పశ్చాత్తాప పడకుండా, నీ తట్టు తిరగకుండా, ఇంకా లోకము తట్టు ఉంటూ సాతానుని అధికారంలో ఉంటున్న వారు ఎవరైనా ఉంటే వారితో మాట్లాడి ఈ క్షణమందే వారు తమ మనస్సు మార్చుకొని మిమ్మలను ప్రభువుగా, రాజుగా వారి జీవితాల్లో ప్రతిష్ఠించుకోవడానికి కృపనిమ్మని, ఈరోజు లేఖనాలులో నుండి ధ్యానం చేస్తూ ఉండగా విన్న ప్రతి ఒక్కరిని వారి కుటుంబాలను దీవించమని యేసు దివ్యనామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని సహవాసం సదాకాలం మనందరికీ తోడై కాపాడునుగాక. ఆమేన్.